గండి శ్రీనని నేను దుబాయ్లో ఉంటాను. యాక్చువల్గా నా బిజినెస్లు కానీ ఏమన్నా దుబాయ్లోనే. ఇన్ని సంవత్సరాలు, ఇరవై ఐదు సంవత్సరాల నుంచి దుబాయ్లో కష్టపడి ఈ రోజు వరకు నేను చేసుకున్న చేసుకున్నాను. అయితే ఈరోజు ఈ కరోనా ప్రభావం వల్ల ఎవరు కూడా ఇబ్బందులకు గురి కాకూడదని చెప్పేసి ఇక్కడ ఉన్న జన జన సైనికులు కానీ, టీడీపీ కార్యకర్తలు కానీ మొత్తం అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని ఎందుకు చేస్తున్నామంటే ఎవరికి కూడా ఏ ఇబ్బందులు కలగకూడదని చెప్పేసి, ఇప్పుడు విదేశాల్లో ఉండి సంపాదించుకుని అక్కడే స్థిరపడి అక్కడే చేసుకున్న వాళ్ళు ఇక్కడికి వచ్చి ఈరోజు ఈ కార్యక్రమం ఎందుకు చేస్తున్నామంటే కులమత భేదాలు అవి ఏమీ లేకుండా మనం తోసింది ఏదైనా చెయ్యాలి అనే ఒక సంకల్పంతో ఈ కా ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. రేపన్న రోజున ఎవరికైనా ఏ ప్రాబ్లం వచ్చినా, అది మెడికల్ కావచ్చు, లేకపోతే ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఏదైనా సరే మేమందరం కూడా మీ వెనకతలు ఉంటామని చెప్పేసి హామీ ఇస్తున్నాను. దీనికి మీరందరూ సహకరించాలని కోరుకుంటున్నాం. ఇప్పుడు నేను బయట దేశంలో ఉన్నా, ఇప్పుడు ఈరోజు మన ఊరు గురించి మనం బాధ్యతగా పట్టించుకోవాలి ఏదైనా సరే. అలాగే అందరూ కూడా ఎవరి మట్టుకు వాళ్ళు బాధ్యత తీసుకుని ఎవరి ఊరిని వాళ్ళు కాపాడుకుని ఇదిలో వెళ్ళామంటే అవి చాలా మంచి కార్యక్రమాలు అవుతాయి, మంచిది జరుగుతుంది. జనసేన, టీడీపీ అందరూ కార్యకర్తలు మొత్తం అంతా కలిసి ఒక కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. ఏంటంటే ఈ కరోనా వల్ల ఎవరో పనిలోకి వెళ్లకుండా చాలా ఇబ్బందులకు గురయ్యారు కాబట్టి మేము అందరికీ కూడా కూరగాయలు పంచాలని చెప్పేసి ఈ కూరగాయలు పంచే కార్యక్రమాన్ని ఈరోజు పెట్టుకున్నాం. దీనికి అందరూ సహకరించాలి. రేపన్న రోజున ఎవరికి ఏ ఇబ్బందులైనా మాకు తెలియజేస్తే ఆరోగ్యరీత్యా ఏదైనా మేము దానికి ముందుకొచ్చి నిలబడి దేనికైనా సిద్ధంగా ఉండి మిమ్మల్ని అందరినీ చూసుకుంటామని చెప్పేసి మీకు అందరికీ చెప్తున్నాం. ఈ విషయంలో అందరూ కూడా సహకరించాలని, ఈ కరోనా విషయంలో అందరూ సామాజిక దూరం పాటిస్తూ ఎవరిళ్ళల్లో వాళ్ళే ఉంటూ ప్రైమ్ మినిస్టర్ గారు మోదీ చెప్పిన ఆ విధంగా పాటించండి, మాకు సహకరించాలని చెప్పేసి కోరుచున్నాం.